శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల పాదపద్మముకు నమస్కరిస్తూ, నా పేరు Kalpana, మాది Kothacheruvu కమిటీ, సత్యసాయి జిల్లా. బైబిల్ గ్రంథంలో నాకు ఇచ్చిన వాక్యం యోహాను సువార్త 3వ అధ్యాయము 17వ వచనము. లోకము తమ కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చకు దేవుడు తన కుమారుణ్ణి పంపలేదు. ఇహలోకమైన భూలోకమునకు దేవుడు తన కుమారుడైన ఒక వ్యక్తిని పంపును. ఆ వ్యక్తి ద్వారా మనుషులు రక్షణ పొందుదురే గాని దేవుని కుమారుడైన వాడు మనుషులకు తీర్పు తీర్చడు. దేవుడు తన కుమారుడుగా వచ్చిన వ్యక్తిని మనుషులకు రక్షణ నిమిత్తం పంపాడు గాని తీర్పు తీర్చుటకు పంపలేదు. దేవుని వద్ద నుండి వచ్చిన వ్యక్తి యొక్క కర్తవ్యం మనుషులకు దైవజ్ఞానంను బోధించి వారి పాపపుణ్యాల నుండి రక్షణ పొందినట్లు చేయును. అట్లు కాకుండా మనుషుల పాపపుణ్యాలకు తీర్పు తీర్చుటకు ఆయన రాలేదు. తీర్పు తీర్చు నిమిత్తము దేవుడు తన కుమారుడైన ప్రతినిధిని భూమి మీదికి పంపలేదు. దేవుడు మనుషులకు రక్షణ నిమిత్తమే పంపినాడు. బైబిల్ గ్రంథంలో ఈ వాక్యం చాలా ముఖ్యమైనది. తీర్పు తీర్చు అను పని మనిషి చనిపోయిన తర్వాత అతని శరీరంలోని ఆత్మ చేయుచున్నది. మనుషులకు తీర్పు తీర్చు పని ఆత్మ చేయగా దేవుని వద్ద నుండి వచ్చిన వాడు కర్మల నుండి రక్షణ పొందే ఉపాయంను తెలియజేయనని ఈ వాక్యం తెలియజేసింది. ఈ అవకాశం ఇచ్చిన గురుదేవుల పాదపద్మములకు నమస్కారం.